సార్, ఇప్పుడు మన కామెంట్లు వస్తున్నాయి సార్. చాలా కామెంట్లు వస్తున్నాయి. తక్కువ ఏజ్‌లోనే సో, మాకు ఈ ప్రాబ్లమ్ ఉంది సార్. మేము మాస్టర్బేషన్ చేసుకునేవాళ్ళం ఒకప్పుడు. సో, ఇప్పుడు దానివల్లనే మాకు ఈ ప్రాబ్లమ్ వస్తుందని కూడా మన వ్యూవర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. నిజంగా దానికి దీనికి ఏమన్నా రిలేషన్ ఉందా సార్?
సార్, ఏంటంటే ఇది డిబేటబుల్. చాలా మంది ఏమంటారంటే అంగస్తంబన ప్రాబ్లం ఏదైతే వస్తుంది దానికి కారణము మాస్టర్బేషన్ అనడం తప్పు.
Okay.
ఎందుకంటే అది నేచురల్ వే.
ఓకే.
ఒక మా మెడికల్ కాలేజ్లో ఏమంటారంటే మీరు కాన్స్టిపేషన్ చేస్తారా అని ఒక 10 మందిని అడిగితే 9 మంది కరెక్ట్ ఆన్సర్ ఇస్తారు ఎస్ అని.
ఓకే.
ఒకతను అబద్ధం చెప్తాడు.
ఓకే.
అంటే అందరు చేస్తారు ఇది, అది నేచురల్. దానికి దీనికి సంబంధం లేదు.
కానీ బయట పడితే మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి.
ఏమని అనుకుంటారని ఒక అతను అలా చెప్తాడు.
<laughs> Okay.
కానీ ఇది నేచురల్. నేను చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే అది నేచురల్, అది అందరు చేస్తారు. కానీ ఎక్కువగా చేసుకోవద్దు, మాది అతిగా చేసుకోవద్దు.
Okay.
మా దగ్గర వచ్చే పేషెంట్స్లో మీరు ఇమాజిన్ చేయరండి, నేను డైలీ 6 టైమ్స్ చేస్తుండే.
ఓకే.
6 టైమ్స్ దేనికంటారండి? చూడండి, వాడి మైండ్ ఎంత పొల్యూట్ అవ్వాలి, వాడు ఎంత టైం తీయాలి.
<laughs> Yes.
సోషల్ బోర్డు, చాలా మందితో కలవడు, ఏకాంతం చూస్తుంటాడు.
Okay.
అతని మైండ్ మొత్తం స్ట్రెస్. అతను చదవాలి ఇప్పుడు 18-19 ఇయర్స్లో చదివి అతను ఏదో కెరియర్ మంచిగా చేసుకోవాలి. కానీ ఇది ఇంట్లో పడితే వానికి రాదు.
Yes.
అయితే మేము ఎప్పుడైనా డిస్కరేజ్ చేస్తాము.
Okay.
Unani medicine ఎప్పుడూ దీనికి ఎంకరేజ్ చేయదు.
Okay.
అది దాంతో దూరం ఉంటేనే మంచిది. కానీ ఏంటంటే ఇప్పుడు చూడండి, పోర్న్ మూవీస్ కానివ్వండి, బూత్ సినిమాలు కానివ్వండి, అవన్నీ యాక్సెస్ ముంగట అంటే ఫోన్ ఉంటే దాంట్లో చూస్తారు.
Yes.
Unlimited social media access చాలా అన్లిమిటెడ్ అయిపోయింది.
Okay sir.
దాంట్లో వీళ్ళు అందులో ఇన్వాల్వ్ అవుతున్నారు, అడిక్ట్ అవుతున్నారు. ఇక అడిక్ట్ అయ్యి మాస్టర్బేషన్కి అడిక్ట్ అవుతున్నారు. ఇక దాని తర్వాత ఎప్పుడైతే పెళ్ళికి వెళ్తారో, అమ్మా ఇక నేను satisfy చేస్తానో లేదో, నాకు Problem ఉంది కావచ్చు, నేను ఇప్పుడు ఏం చేయాలి, ఇది చేసుకుంటే మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ రావచ్చు అన్నట్టు ఉంటుంది.
Okay. Yes. ఓకే.
అందుకే నేను ఏం చెప్తానంటే ఇంతకుముందు కూడా ప్రాబ్లమ్స్ ఉంటుండే, కానీ ఇవన్నీ లేకుండే కదండి. చాలా మంది అంటే ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో వెళ్తుండే, కలుస్తుండే, మనకు ఎప్పుడైనా మంచి మార్క్స్ వస్తే ఎంజాయ్ చేస్తుండే, ఇంకా చదవాలని ఉంటుండే, కాంపిటీషన్స్ ఉంటుండే, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
Yes. Yes. Okay.
ఇప్పుడు చాలా అంటే వాళ్ళు లిమిటెడ్గా మంచిగా ఉంటుండే, ఎక్కువ ఎక్కువ కేసెస్ ఉండకపోతుండే.
Okay. Okay sir.
ఒకవేళ ఉన్నా కానీ ట్రీట్మెంట్ లేకుండే.
ఓకే.
ఎందుకంటే 15-20 ఇయర్స్ బ్యాకే ఈ సిస్టమ్కు అంటే లో చాలా మందికి అవగాహన వచ్చింది దీని గురించి.